ఈ తక్షకుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. తక్షకుడు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, నన్ను రక్షించాల్సింది నువ్వే, నువ్వు దేవతలకి రాజువు కదా, నన్ను రక్షించాల్సింది నువ్వే, నా మిత్రుత్వానికి మన మధ్య ఉన్న మైత్రిని దృష్టిలో పెట్టుకొని నువ్వు నన్ను రక్షించాల్సిందే అని చెప్పాడు. ఇంద్రుడు వాళ్ళు బ్రాహ్మణులు, మహర్షులు, జైమిని, పింగళుడు లాంటి అధర్వులు ఉన్నారు అక్కడ, చండభార్గుడు హోతగా ఉన్నాడు అక్కడ, కౌత్సుడు ఉద్గాతగా ఉన్నాడు. వాళ్ళ మంత్ర ప్రభావం నుంచి నేను నిన్నెక్కడ రక్షించాలయా బాబు, నువ్వు వెళ్ళి నీ దారిన నువ్వు పో అని చెప్పి ఇంద్రుడు. లేదు లేదు, నేను నిన్ను పట్టుకొని వదలను, నువ్వు నన్ను రక్షించాల్సిందే, వెళ్ళవయ్యా బాబు, నన్నెందుకు చికాకు పెడతావు, వెళ్ళు అని చెప్పేసి ఇంద్రుడు. అక్కడ చూడండి వాళ్ళిద్దరి మైత్రి ఎలా ఉందో. తక్షకాయ స్వాహ అన్నారు బ్రాహ్మణులు, మహర్షులు. ఈయన పట్టు తప్పిపోతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు, ఉన్న చోట నిలవలేకపోతున్నాడు, మంత్రం లాగేస్తా ఉంది. అప్పుడు ఆ ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని గట్టిగా పట్టుకున్నట్ట తక్షకుడు, పట్టు వదలకుండా. ఇక్కడ ఉన్నటువంటి చండభార్గవుడికి, కౌత్సుడికి, జైమిని, పింగళుడు సగం అర్థమైపోయింది, ఏంటి ఇంకా తక్షకుడు రాలేదు అని చెప్పి చూశారు దివ్య దృష్టితో. అర్థమైంది, ఇంద్రుడి సింహాసనాన్ని పట్టుకొని ఉన్నాడు, ఇంద్రుడు రక్షిస్తున్నాడు అని చెప్పేసి జనమేజయుడితో చెప్పారు, ఇంద్రుడు తక్షకుడిని రక్షిస్తున్నాడు, స్వర్గంలోకి వెళ్ళాడు, తక్షకుడు ఉన్నాడు అక్కడ అని. సరే, ఆ ఇంద్రుడిని కూడా అందులో పడేయండి తీసుకొచ్చి అన్నాడు జనమేజయుడు. చండప భార్గవుడు కూడా అన్నాడు. ఇక బ్రాహ్మణులు సహేంద్ర తక్షకాయ స్వాహ అని పడేశారు. ఇంద్రుడు కూడా వచ్చేస్తూ ఉన్నాడు. ఇంద్రుడు ఆయన సింహాసనం, దాని చుట్టూ తక్షకుడు కూడా వచ్చేస్తా ఉన్నాడు, అతి వేగంగా వాయువేగంతో పడిపోతూ ఉన్నారు. ఇదంతా నాకెందుకురా బాబు అనుకుని ఆ ఇంద్రుడు అట్నుంచి అటే పారిపోయాడు. మరి మంత్రం ఇంద్రుణ్ణి లాగాలి కదా అంటే వీళ్ళ క్రోధం తక్షకుడిపైనే ఉంది, ఇంద్రుడిపైన లేదు. తక్షకుడి నుంచి తప్పించుకుంటే ఇంద్రుడికేం కాదు, ఆయన అమృతం తాగినవాడు కాబట్టి ఇంద్రుడు ఆ విధంగా తప్పించుకోగలిగాడు.